వరకు నేను చేసిన ఆ, భిన్నమైన రోల్స్ కానీ సినిమాలు కానీ దాన్ని మీరు మీరు ఆడియన్స్ కానీ మీడియా కానీ చూపించిన ఒక ప్రేమ, ఒక ఎంకరేజ్మెంట్ నేను చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే అది లేకపోతే నేను ఇంత పొజిషన్ వరకు వచ్చేదాన్ని అయితే కాదు. ఆ, మొన్న రిలీజ్ అయిన గామి కూడా చాలా పెద్ద ఎక్స్పెరిమెంటల్ సినిమాని చాలా పెద్ద హిట్ చేశారు. సో what నాకు అర్థమైంది ఏంటంటే, సినిమాలో కంటెంట్ ఉండి, మంచి ఇమోషనల్ కనెక్షన్ ఉండి, క్వాలిటీ ఉంటే definitely audience, media, critics disappoint చేయరు అని.
hello.
సో నేను కూడా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకూడదని ఇప్పటి వరకు కష్టపడుతూ వచ్చాను.
ఆ, అయిపోయిందమ్మా దర్శనం.
ఇక మీద ఇక మీదటి కూడా అదే చేస్తూ ఉంటాను.
ఓ గ్రేట్.
మ్యూజిక్ షాప్ మూర్తి సినిమా గురించి వస్తే, ఈ స్టోరీ చాలా రిలేటబుల్ స్టోరీ అవుతుంది, especially middle class families day to day కానీ రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్, రియలిస్టిక్ లైఫ్ జీవితం గడపట గడపాలంటే ఎన్నో సాక్రిఫైసెస్ చేయాలి.
స్టార్ట్ అవుతుందమ్మా. Okay. Okay okay.
దాంట్లో కొన్ని కొన్నిసార్లు మన ఆ, ఆశలు, ఆశయాలు, డ్రీమ్స్ ఇవి కూడా అవుతూ ఉంటాయి.
Okay okay. Take care. ఏంటో మొత్తం వాచిపోయింది నాకు.
ఎస్పెషలీ మన ప్రీవియస్ జనరేషన్, బూమర్స్, ఆ జనరేషన్ అప్పుడు అయితే మాత్రం ఫ్యామిలీస్ కోసం, మనకి ఉన్న చెక్ మార్క్స్ కోసం చాలా సాక్రిఫైస్ చేసేవాళ్ళు.
మెడ వాచిపోయింది నిజంగా.
ఆ, మన పర్సనల్ లైఫ్ కానీ మన ఇష్ట ఇష్టాలు అన్నీ పక్కన పెట్టి ఫ్యామిలీ ముందు, వాళ్ళకి ఏం కావాలి, పిల్లలకి ఏం కావాలి, ఇది ఉన్న మైండ్ సెట్. ఇప్పుడు ఉన్న జనరేషన్ ఏంటంటే మన హ్యాపీనెస్, మన మనం ఏది మనకి బాగా ఇష్టమైంది మనం చేయాలి ఇది అని వెళ్ళే ఒక రెండు ప్రపంచాలు కలిస్తే వాళ్ళ ఒక కాన్వర్జేషన్స్, వాళ్ళ మనస్తత్వాలు మాట్లా ఆ, కలిసినప్పుడు ఎలా ఉంటాయి, ఆ, ఒకళ్ళు ఒకే టాపిక్ గురించి రెండు భిన్నమైన కాన్వర్జేషన్స్ జరుగుతూ ఉంటాయి. అలా చాలా ఒక థాట్ ప్రొవోకింగ్, ఒక డెఫినెట్లీ ఒక కాన్వర్జేషన్ స్టార్టర్ అయితే మాత్రం అవుతుంది ఈ సినిమా. ఆ, చాలా రిలేటబుల్, వెరీ ఒక విత్తనం నాటినట్టు ఉంటుంది ఈ కైండ్ ఆఫ్ కాన్వర్జేషన్స్కి. సో ఇటువంటి మంచి కాన్సెప్ట్, మచ్ నీడెడ్ కాన్సెప్ట్ తో హై క్వాలిటీ విజువల్స్తో తీసిన ఈ సినిమా, ఆ, నాకు నాకు ఈ సినిమాలో భాగం అయ్యే ఒక అవకాశం ఇచ్చినందుకు మా డైరెక్టర్ శివ గారికి thank you so much. మా ప్రొడ్యూసర్ హర్ష గారు అండ్ రంగారావు గారు, thank you so much. నేను మా డిఓపి శ్రీనివాస్ గారితో కలర్ ఫోటోకి అసోసియేట్ డిఓపి ఆయన, ఆయనతో ముందు నేను వర్క్ చేశాను. చాలా బ్యూటిఫుల్గా చూపించారు విజువల్స్ అండ్ చాలా మినిమల్ లైటింగ్తో చాలా అద్భుతంగా చేశారు. ఆ, చాలా ఎఫర్ట్లెస్గా కనిపిస్తుంది మీకు స్క్రీన్ మీద. So you won't be disappointed in terms of that. Thank you for all the kind words, Pawan.
For what you said. నాకు మ్యూజిక్ చా చాలా నచ్చింది, especially that one particular track, ఈ పోస్టర్ యూజ్ చేసిన ట్రాక్ నాకు చాలా నచ్చింది. అది పంపించమని అడిగాను, ఇంకా పంపించలేదు. But apart from that, Ajay Ghosh గారితో స్క్రీన్ షేర్ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. He's a very amazing actor. A role అయినా చాలా కన్విన్సింగ్గా చేస్తారు ఆయన. Uh, మీరు అతని విలన్ రోల్లోని ఎంత మీరు కోపపడతారో, uh, ఒక ఇటువంటి ఒక రోల్ని you will fall in love with his character. So అటువంటి ఒక అద్భుతమైన నటు నటుడితో నాకు వర్క్ చేసే అవకాశం దొరికినందుకు thank you so much to my.